ఆ రోజు మనము బీజేపీ కలిసి పోటీ చేశాం. వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారు. ఒకటి రెండు సార్లు వాళ్లే చెప్పారు, మాకు తెలుగుదేశం పార్టీతో పొత్తులేని కూడా చాలా స్పష్టం చేశారు. ఇంక రెండు పార్టీలు ఉన్నాయి. ఒక పార్టీ రాష్ట్ర విభజన చేసినప్పుడు ఆ పక్క అన్యాయం చేస్తే ఇంకో పార్టీ తెలంగాణ కోసం కూడా పోరాడారు. ఎన్నికల కంటే ముందు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం. ఇప్పుడు మీ అందరూ చెప్పిన దానిపైన ఎన్నికల కంటే ముందు ఏం చేయాలనో అందరం కూర్చొని మీ అందరి కోసం పార్టీలో పొత్తులు ఏం పెట్టుకోవాలో అవన్నీ కూడా ఆలోచిస్తాం తప్ప పార్టీని ఏ పార్టీకి కలిపే పరిస్థితి ఉండదు. అది ఎప్పుడు జరగద్దు. పార్టీని కాపాడుకోవాలంటే మీలో నాయకత్వం పెరగాలి. ఇక్కడ నాయకత్వం పెరగాలి తప్ప ఇంకా మీ కుటుంబం నుంచి ఎవరెవరు పెట్టండి మేము ఉంటామని మీరు మాట్లాడితే దానివల్ల పార్టీకి నష్టం తప్ప లాభం లేదు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను పూర్తిగా మీకు అండగా ఉంటాను. మనం చేసిన పనులే మనకు శ్రీరామ రక్ష. ఇక్కడ మన పార్టీ కార్యకర్తలే మనకు బ్రహ్మాండమైన బలమైన శక్తి.